డేటు వివరాలు మీ ముందుంచడానికి మేము ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నేను నిర్మాతగా, దర్శకుడిగా, నటుడిగా, రచయితగా, గాయకుడిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ సినిమా తీసే ముందు గద్దరన్న కథని తయారు చేసిన తర్వాత ఒక క్యారెక్టర్ని ఊహించుకున్నాడు ఆయన. కథానాయకుడు ఎలా ఉండాలంటే నీతికి, నిజాయితీకి నిలువెత్తు రూపం ఉండాలి. ఆ రూపాన్ని ఊహించుకొని కథని తయారు చేస్తే భారతదేశంలోనే నీతిమంతుడు, ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం అత్యంత విలువైన తన పదవికి తృణప్రాయంగా రాజీనామా చేసి ప్రజల కోసం అనునిత్యం పోరాడుతున్నటువంటి జేడి లక్ష్మీనారాయణ గారిని దృష్టిలో పెట్టుకొని, అలానే ఉద్యమాలు చేస్తున్న ఉద్యమకారులందరినీ దృష్టిలో పెట్టుకొని కథానాయకుడు క్యారెక్టర్ని ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన క్యారెక్టర్ ఒక్కలమే చేయలేనని ఒక మహిళా ఐపీఎస్ క్యారెక్టర్ని కూడా సృష్టించాడు. ఇది నిజ జీవితానికి దగ్గరున్న ఉద్యమ చిత్రం. ఇప్పటి వరకు మీ ముందుకి డేటు ప్రకటించి రాలేకపోవటానికి అనేక కారణాలు, ఆయన చనిపోవటం కానీ, సెన్సార్ కార్యక్రమాలు కానీ ఎన్నో ఉన్నాయి. చివరి నిమిషంలో ఇంకా నలభై ఎనిమిది గంటల తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా వస్తుందన్నది మీ అందరితోటి పాలు పంచుకోవటానికి ఏర్పాటు చేశాం. బాధ్యతలు విస్మరిస్తున్న ఈ దేశంలో, ఈ ప్రపంచంలో దేవుడు తనకి లోపాన్ని ఇచ్చినా కూడా దాన్ని ఆయుధంగా మార్చుకొని ఉద్యమంలో సోషల్ మీడియా ద్వారా తన శక్తి వంచన లేకుండా పోరాడుతున్న మౌత్ ఆర్టిస్టు నా చెల్లెమ్మ స్వప్నాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఉత్తరాంధ్ర వాసి ఆ అమ్మాయి చాలా మందికి ఇన్స్పిరేషన్. చిన్న వయసులోనే ఎన్నో పోరాటాల్లో, thank you తల్లి. సార్, ప్రజా కవులు, గాయకులు ఈ ప్రపంచానికి ఎన్నో తెలియజేశారు. ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో లక్షలాది మంది ఉద్యమకారుల ఉద్యమాల ఫలితంగా ఉమ్మడి మద్రాసు రాష్ట్రాన్ని నుంచి విడిపోయిన తర్వాత అతి పెద్ద ప్రాజెక్టుగా ఏర్పడినటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంటే, అలాగే యాభై సంవత్సర welcome తల్లి వెన్నెలమ్మ, మా గద్దరన్న ముద్దుల తనయ, తెలంగాణ ఆశాజ్యోతి రమ్మ, welcome.
ఆయన చివరి రక్తపు బొట్టు వరకు కూడా ఎలా కష్టపడ్డాడో ఈ సినిమాలో కనపడుతుంది. ప్రజల కోసం ఆయన ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు, ప్రపంచానికి చెందిన వ్యక్తి. ఒక తెలంగాణ ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయనకి గుడి కట్టి ఆయన విగ్రహాన్ని పెట్టబోతున్నారంటే స్టీల్ ప్లాంట్ కోసం ఆయన ఎలాంటి పోరాటం చేశాడో ఈ రాష్ట్ర ప్రజలు, ఆ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకునే రోజు ఇంకో నలభై ఎనిమిది గంటల్లో ఉంది. ప్రియమైన సోదరులారా, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఆ స్టీల్ ప్లాంట్ను తుక్కు రేటుకి అమ్ముతుంటే సమ్మెని జన్మ హక్కు రన్నో, దాన్ని ఆపేటి మునగాడు ఎవడన్నా, సమ్మెని జన్మ హక్కు రన్నో, దాన్ని ఆపేటి మునగాడు ఎవడన్నా, అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఓహో అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఎన్నాళ్ళు ఈ బతుకు ఎదురు తిరగావన్నా, సమ్మెని జన్మ హక్కు రన్నో, ఉక్కు ఫ్యాక్టరీ తల్లి, ఓహో ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో ఉన్నది, విశాఖ సంభ్రము శోకమై పొంగినాది అనే ఒక అద్భుతమైన చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఒక పాటని, ఒక గ్రంథాన్ని, ఒక కళాఖండాన్ని ఈ చిత్రం ద్వారా అందించిన మహానుభావుడు గద్దరన్న ఈ చిత్రంలో కనపడబోతున్నాడు. ఇది ఆఖరి చిత్రం, ఆ మహానుభావుడికి అంకితం ఇచ్చాం. అలానే ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేసిన వారికి కూడా ఈ చిత్రాన్ని అంకితం చేయటం జరిగింది. ఆయన కొనసాగింపుగా ఆయన కొన్ని షాట్లలో చేయలేకపోయినటువంటి సన్నివేశాన్ని, ఒక పాటలో మేము కోరుకున్న సన్నివేశాన్ని ఆయన ముద్దుల తనయ, ఆయన నిజమైన వారసురాలు, భయం అంటే తెలియని నా చెల్లెమ్మ వెన్నెలమ్మ గద్దరన్న సమాధి తడి ఆరకముందే, ఆ పూలమాలలు వాడకముందే, అమ్మా ఇట్లా బ్యాలెన్స్ ఉందమ్మా, సినిమా సెన్సార్కి వెళ్తుంది, మీరు చేస్తే బాగుంటదేమో అని అడగలేక నేను అడిగితే, అన్నా నాన్నకి నిజమైన నివాళులు అంటే ఇదన్నా, ప్రజల కోసం నేను పోరాడితే ఆయన ఆత్మ శాంతిస్తుందన్నా అని సినిమాలో అతిథి పాత్రలో ఒక సాంగ్ లో వెన్నెలమ్మ యాక్ట్ చేసింది. ఆమెకి లాల్ సలామమ్మ. ఆంధ్రప్రదేశ్ లో కూడా గద్దరన్న అభిమానులు వేలాది మంది కాదు లక్షలాది మంది ఉన్నారు. త్వరలో లక్ష్మీనారాయణ సార్ గారు ప్రకటించబోయే కార్యక్రమాల ద్వారా కోట్లాది మంది మారుతారు. ఆయనని గుండెల్లో గుడిగట్టుకొని పూజిస్తారు. ఆయన పోరాటం వల్ల, లక్ష్మీనారాయణ గారు లాంటి సార్ పోరాటం వల్ల ఇప్పటికీ ప్రైవేటీకరణ చేయలేక కొంతమంది భయపడి ఆగిపోతున్నారు. ఆ పోరాటాన్ని చూడాలంటే ఈ వెండి తెర మీద చూసిన తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎప్పటికీ జరగదని, జరగనివ్వమని సినిమాలో కళాకారులు చెప్తారు. ఆ కళాకారులు పోషించిన నిజ రూపంలోని ఆ క్యారెక్టర్ అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన గురించే గద్దరన్న ఆలోచించాడు, ఆ క్యారెక్టరైజ్ చేశాడు. మిత్రులారా, సోదరులారా, ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి ఈ సినిమాని ఆదరించి ఇరవై తొమ్మిదవ తేదీన ప్రజలందరూ స్టీల్ ప్లాంట్ కు మద్దతు ఇవ్వాలి. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో ఏర్పడ్డది. ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఏదన్నా ఫ్యాక్టరీ కట్టినా, కార్ఖానా కట్టినా, మా ప్రాంతంలో వద్దు, మా గుళ్ళు పోతాయి, మా బళ్ళు పోతాయి, మా మసీదులు పోతాయి, మా మందిరాలు పోతాయని పోరాటం చేయటం జరిగింది. ఇక్కడ కట్టొద్దని జరిగేది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో మాత్రం మా ప్రాంతంలోనే స్టీల్ ప్లాంట్ కట్టాలని కాల్పులు జరిపించుకొని ముప్పై రెండు మంది మరణించిన సంఘటన ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉందని అది ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కే చెందింది. ఏ గుడికెళ్ళినా నాకు వందేళ్ల ఆయుష్ దేవుడా అని కోరుకుంటారు. ఒక వారణాసి కాశీకి వెళ్ళినప్పుడు ఆ పరమేశ్వరుని మాత్రం ఇక్కడ చచ్చిపోతే బాగుంటదని ప్రార్థిస్తారు, పుణ్యం వస్తుందని. అలానే ఎక్కడైనా స్టీల్ ప్లాంట్ కట్టినా, ఏ ప్లాంట్ కట్టినా వద్దంటారు. ఒక విశాఖ వాసులు మాత్రమే ఇక్కడ కట్టాలని ప్రాణాలు ఇచ్చారు. అలాంటి ప్రాణాలు ఇచ్చిన స్టీల్ ప్లాంట్ని, గద్దరన్నకి ఇష్టమైన స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా మీరందరూ కోరాలని, ఈ సినిమాని ఆశీర్వదిస్తే ఉద్యమంలో పాల్గొన్నట్టేనని, ఉద్యమానికి మద్దతు తెలియజేసినట్టేనని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ